హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రస్తుతం గత రెండు రోజులుగా అయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలకైతే బ్రేక్ పడింది. కానీ ఈ రోజు నుంచి మళ్ళీ వర్షాలు జోరైతే మొదలవడం జరిగింది. ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మరొక పక్కన హైదరాబాద్ నగరంలో కూడా చాలా ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు, హైదరాబాద్ ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఉత్తరాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల చల్లటి వాతావరణం ఉంది. కొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఏదైతే కొన్ని చోట్ల అక్కడక్కడ మాత్రమే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ ఈరోజు కొన్ని చోట్ల మాత్రమే వర్షాలు ఉంటాయి. అలాగే చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల జిల్లాలు ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాల్లో కొంచెం తక్కువ వర్షపాతం అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్రతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి. అలాగే రాయలసీమలోని రాయలసీమ, అలాగే కర్ణాటక బార్డర్ రాయలసీమ, అలాగే ముఖ్యంగా ఇటు తమిళనాడు రాష్ట్ర బార్డర్లో వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ అప్డేట్. సాయంత్రం రాత్రి ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ఈరోజు సాయంత్రం సమయంలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ పట్టణ ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన ఇప్పటికే ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి ఈ జిల్లాల్లో చాలా చోట్ల అయితే వర్షాలు నమోదయ్యాయి. మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా నమోదయ్యే అవకాశం అయితే సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. ఇక మరొక పక్కన తూర్పు తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ అంటే కొన్ని గ్రామాల్లో మాత్రం ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా ఇటు కరీంనగర్ జిల్లా, అలాగే మేడ్చల్ జిల్లా కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, వీటితో పాటుగా హన్మకొండ ఈ జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా రాత్రి సమయంలో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. అలాగే పడమర తెలంగాణ జిల్లాలో ఉమ్మడి నిజామాబాద్ కానీ, మెదక్, అలాగే మహబూబ్ నగర్ ఈ జిల్లాలో కూడా కొన్ని చోట్ల వర్షాలు ఉంటాయి. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కువ ప్రాంతాల్లో, హైదరాబాద్ నగరంలో, అలాగే మధ్య ఆంధ్రతో పాటుగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణలో ఎక్కువ ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. గత రెండు రోజులుగా బ్రేక్ ఇచ్చిన వర్షాలు అయితే మాత్రం మళ్ళీ ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల పుంజుకునే అవకాశం అయితే ఉంది. అలాగే మనం చెప్పిన విధంగానే ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. దాని గురించి సపరేట్గా ఇంకొక వీడియోలో క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను. పూర్తిగా కూడా అది చాలా ఇంపార్టెంట్ వీడియో, తప్పకుండా చూడండి. Thank you అండి.